దేవుని మహాకృపను బట్టి గతించిన కాలం నుంచి రాజుల చరిత్ర మనం ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. ఆ రాజుల చరిత్ర ధ్యానం చేసుకుంటూ ఇంతవరకు దేవుని మహాకృపను బట్టి గతించిన కాలంలో రెహబాము, యెరోబాము, ఆ తర్వాత రెండు రాజ్యాలు, ఆ రెండు రాజ్యాల్లో రెహబాము తర్వాత అబియా గురించి ధ్యానం చేశాం, ఆసా గురించి ధ్యానం చేశాం. ఇప్పుడు ఆసా తర్వాత యెహోషాపాతు గురించి మనం ధ్యానం చేస్తున్నాం. ఉత్తర రాజ్యంలో యెరోబాము అయిపోయాడు, నాదాబు అయిపోయారు, బయాషా గురించి ధ్యానం చేశాం. ఆ తర్వాత ఏలా గురించి ధ్యానం చేశాం, జిమ్రి గురించి ధ్యానం చేశాం, తిబ్ని గురించి ధ్యానం చేశాం, ఓమ్రి గురించి కూడా ధ్యానం చేశాం. గుర్తుందా లేదా? సో ఓమ్రి తర్వాత అహాబు. సో అహాబు తర్వాత అహాబు గురించి ధ్యానం చేశాం. ఉత్తర రాజ్యంలో అహాబు తర్వాత అహాబు వరకు ధ్యానం చేశాం. ఇటు దక్షిణ రాజ్యంలో యెహోషాపాతు. సో ఈరోజు పోయిన వారం మనం యెహోషాపాతు ధ్యానం చేశాం. యెహోషాపాతు జీవితాన్ని మూడు ముక్కలు చేశాం. ఎన్ని ముక్కలు? మూడు ముక్కలు. సో యెహోషాపాతు ఆరంభ కాలం, ఏ కాలం? యెహోషాపాతు ఆరంభ కాలం, యెహోషాపాతు ఆరంభ కాలం 2, యెహోషాపాతు అభివృద్ధి కాలం 3, యెహోషాపాతు అవసాన కాలం. ఇట్లా మూడు కాలాలు మనం డివైడ్ చేసి ధ్యానం చేయబోతున్నాం. ఎవరి గురించి? యెహోషాపాతు గురించి. ఒకవేళ మీరు మీ గురించి చెప్పాలనుకో, మీ గురించి లేదా నా గురించి చెప్పాలనుకో, సంజీవ్ తేజాని నేను బాల్యంలో ఎలా ఉన్నాను, యవ్వనంలో ఎలా ఉన్నాను, మధ్య వయసు ఎలా ఉన్నాను, వృద్ధాప్యంలో ఎలా ఉన్నాను, ఎన్ని మొత్తం? 4. అర్థమవుతుందా? చెప్తారా? సో బాల్యంలో ఎలా ఉన్నాను, యవ్వనంలో ఎలా ఉన్నాను, మధ్య వయసులో ఎలా ఉన్నాను, చివరన వృద్ధాప్యంలో ఎలా ఉన్నాను. ఇప్పుడు కొంతమంది అంటారు, నేను బాల్యం బాగాలేదండి, యవ్వన కాలంలో అటు ఇటు తిరిగానండి, దేవుని కృపను బట్టి యవ్వన కాలంలో రక్షింపబడ్డానండి, ఆ తర్వాత మధ్య వయసు బాగుందండి, అవసాన కాలంలో దేవుని పాదాలు పట్టుకున్నాను, ఇట్లా సాక్ష్యాలు చెప్తూ ఉంటారు. అవునా కదా? ఇంకొంతమంది బాల్యంలోనే మారు మనసు పొందుతారు, యవ్వనాన్ని బాగా కాపాడుకుంటారు, మధ్య వయసును కాపాడుకుంటారు, అవసాన కాలాన్ని కాపాడుకుంటారు. ఇంకొంతమంది లైక్ సొలొమోన్ లాగా బాల్యంలో బాగుంటారు, యవ్వనంలో బాగుంటారు, మధ్య వయసు వచ్చేసరికి కామాతురత కలిగిన వాడై పెళ్లి చేసుకొని అవసాన కాలంలో బొమ్మలు దండాలు పెడతాడు. ఏమైనా అర్థమైందా? అర్థం కాలేదా? అన్న అర్థమవుతుందా? అలా మీ గురించి చెప్పాల్సి వస్తే, మీ గురించి మీ గుండెల మీద చేసుకొని చెప్పాల్సి వస్తే మీరేం చెప్తారు? మీ యవ్వనం బాగుందా? క్షమించండి, మీ బాల్యం బాగుందా? మీ యవ్వనం బాగుందా? మీ మధ్య వయసు బాగుందా? మీ అవసాన కాలం బాగుందా? ఇంకా నేను అవసాన కాలానికి వెళ్ళాను తమ్ముడు అంటారా? వెళ్ళదులే, వెళ్తారు కదా. ఎలా ఉంటుంది? అర్థమవుతుందా? అర్థం కాలేదా? సో ఎలా ఉండబోతారు? అలాగే బైబిల్లో యెహోషాపాతు బాల్యం మనకు తెలియదు కానీ, అందుకని యెహోషాపాతు జీవితానికి తగినట్లు యెహోషాపాతు ఆరంభము, అభివృద్ధి కాలము, అవసాన కాలం, ఈ మూడు భాగాలు మనం ధ్యానం చేస్తాం. ఈ మూడు భాగాల్లో పోయిన వారం మనం ధ్యానం చేసాం యెహోషాపాతు ఆరంభ కాలం ఎలా ఉంది అన్న విషయాన్ని ధ్యానం చేసాం. మీకేమనిపించిందేమో తెలియదు కానీ యెహోషాపాతు ఆరంభం అద్భుతం. ఎంత అద్భుతం అంటే, తాను రాజైతానే ఉత్తర రాజ్యంలో ఉన్న క్రియలు తన రాజ్యంలోనికి రాకుండా ఉండాలని, తన రాజ్యంలో చొరబడకుండా ఉండాలని చుట్టూ ఏం వేసుకున్నాడు? కంచె వేసుకున్నాడు, తన రాజ్యాన్ని బలపరుచుకున్నాడు. గుర్తుందా? ఇంతకు ఉత్తర రాజ్యంలో ఎవరున్నారు?
అహాబు. అహాబు, యెజెబెలు వీళ్ళు ఎలాంటి వాళ్ళు? వ్యభిచారము, పాపము, విగ్రహారాధన, చిన్నపిల్లలు బలివ్వటము, ఆషేరా, బయలు దేవతలు. చెప్పాను గుర్తుందా? 450 మంది ప్రవక్తలు, 400 మంది ప్రవక్తలు, మొత్తం 850 మంది ప్రవక్తలు. ఈ యెజెబెలు పిలుచుకొని వచ్చింది. ఇది భయంకరమైన వ్యభిచారంతో పాపంతో కూడుకున్నటువంటి ప్రాంతం. ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళు ఆ ప్రాంతపు క్రియలు తన రాజ్యంలో ఉండకుండా రాకుండా ఉండాలని చుట్టూ కంచె వేసుకున్నాడు. ఎవరు? యెహోషాపాతు. ఎప్పుడు వేసుకున్నాడు? రాజైతానే, రాజైన వెంటనే జ్ఞానం కలిగి కట్టుకున్నాడు. దాని ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, మన ఆత్మీయయాత్రలో కూడా మన చుట్టూ మన ఆత్మీయతను మనం కాపాడుకోవాలి. యోబు తెల్లవారుతానే తన బిడ్డల చుట్టూ కంచె వేసుకునేవాడు. అర్థమవుతుందా? అలా కంచె వేసుకోవడం మాత్రమే కాదు, యెహోషాపాతు అద్భుత రీతిగా తన మనసును దృఢపరచుకున్నాడు. ఇది చాలా విలువైన పాఠం. తన మనసును దృఢపరచుకున్నాడు. కొంతమంది 40 రోజులు ఉపవాస ప్రార్థనలో బాగా దృఢంగా ఉంటారు, ఏవి చూడకోకుండా, చాటింగులు చేయకోకుండా, ఫోన్లతో మాట్లాడకుండా, సినిమాలు సీరియల్ చూడకోకుండా, ఉపవాసాలు ఉంటూ పొద్దున్న లేస్తేనే సాయంత్రం వరకు దీనంగా ముఖం పెట్టి, ఏమే కడుపు కన్నా తిన్నా గడ్డి తిన్నావంటే, ఎందుకండి అలా అరుస్తారు, శాంతమండి అని అంటారు. అప్పుడు భర్త అంటాడు, ఏమబ్బా ఎక్కడి నుంచి వచ్చింది ఇంత నెమ్మది సమాధానం అంటే, ఏమంటే కడుపు ఖాళీ ఉంది కదా, శక్తి లేదు దానికి, లేకుంటే తిట్టుగా తిరిగిపోయేది. సో ఉపవాసం ఉంది కాబట్టి ఆ ఉపవాస దినాల్లో మనసును దృఢపరచుకొని ఎందుకు గొడవ అని చెప్పేసి ఉపవాస రోజుల్లో, లేదంటే ప్రాముఖ్యమైన కొన్ని ప్రత్యేక కూడికల్లో, ఎగ్జామ్స్ అప్పుడు, ఉద్యోగాలప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు ఉపవాసాలు ఉంటారు సరే. అప్పుడు వాళ్ళ భక్తి ఎట్లుంటుందంటే ఎవరెస్ట్ పర్వతం పైన ఉంటుంది. వాళ్ళు ఎవరు కానరారు. ఎవరన్నా కాస్త కోపంగా మాట్లాడినా ఎందుకండి కోప్పడతారు, శాంతమండి అని బుద్ధుని లెక్క మాట్లాడతారు. మీకు అర్థమవుతుందా? ఎందుకంటే అప్పుడు మనసును బాగా దృఢపరచుకొని ఉంటారు. కాలం మారుతున్న కొద్దీ మనసు దృఢం నుంచి తప్పిపోతారు. ఆ ఉపవాస ప్రార్థనలు అయిపోతానే, భక్తి అయిపోతానే, మొదట్లో బాప్తిసం తీసుకొని మారు మనసు అయిపోతానే మనసు ఎటో పోయి ఉంటుంది. ఆ తర్వాత ఎటో వెళ్ళిపోయింది. ఆ తర్వాత డాష్ రాసుకోండి ఇంకా. ఆ తర్వాత వెళ్ళిపోద్ది, ఎటో వెళ్ళిపోద్ది, నా గుండెకాయ నీ చుట్టూ తిరుగుతుంది. అప్పుడు ఇటాటి పాటలన్నీ ఇంకోటి కూర్చుంటూ తిరుగుతారు. మళ్ళీ ఎవరన్నా సేవకుడు ఏడన్నా వచ్చి ఏడన్నా మీటింగ్లోనో ఉపవాస ప్రార్థనలోనో గద్దించి హెచ్చరించినాడనుకో, పాపిని ప్రభు తప్పిపోయాను ప్రభు క్షమించు ప్రభు అని మళ్ళీ ఏడుస్తారు. మళ్ళీ ఒక నెల గట్టిగా ఉంటారు, మళ్ళీ పడిపోతారు. కరెక్టే కదా? తప్ప నేను చెప్పింది ఏమన్నా కరెక్టే కదా? అందుకనే యెహోషాపాతు అంట తన మనసును దృఢపరచుకొని, దృఢంగా లేదు నిజమే, మనకు కూడా దృఢంగా లేదు, కానీ దృఢపరచుకోవాలి. సో అట్లా యెహోషాపాతు జీవితంలో రెండో పాయింట్, యెహోషాపాతు ఏం చేశాడు? తన మనసును దృఢపరచుకున్నాడు. అండ్ థర్డ్ థింగ్ ఏంటంటే, తన రాజ్యంలో పెద్దలను యాజకులను అందరినీ పంపించి వాక్యాన్ని ప్రకటించమని పంపించాడు. వాక్యాన్ని బోధించండి, ఎందుకంటే వాక్యమే భయాన్ని ఇస్తుంది, వాక్యమే మనలో జీవాన్ని ఇస్తుంది, వాక్యమే మనల్ని సరిచేస్తుంది. కాబట్టి నా ప్రజలకు, నా రాజ్యంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజలకు అందరికీ వాక్యాన్ని ప్రకటించండి అని వాక్యాన్ని ప్రకటించడం మొదలుపెట్టారు. ఎవరు? యెహోషాపాతు. దీని ద్వారా కూడా మన జీవితాల్లో వాక్యం లేకపోతే బతకలేదు. ఎవడు నా యందు నిలిచి ఉంటాడో, నేను ఎవరి యందు నిలిచి ఉంటాడో వాడు బహుగా ఫలించును. మీ యందు నా మాటలు నిలిచి ఉండునే ఎడల డాష్.
అది ఎప్పుడు మన ప్రార్థన ఫలిస్తుంది అంటే, ఎప్పుడు మన ప్రార్థన నెరవేరుతుంది అంటే, మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల. ఎప్పుడు నెరవేరుతుంది? మీ యందు నా మాటలు నిలిచి ఉండిన. మాటలు అంటే దేవుని వాక్యం. ఈ వాక్యం ఎవడు గుండెల్లో అయితే ఉంటుందో వాడు చేసే ప్రార్థన నెరవేరుతుంది. అందుకని యాకోబు భక్తుడు ఎలా అంటాడు? నీతిమంతుని ప్రార్థన మనపూర్వకమై బలము కలిగినది అనే పదాన్ని వాడతాడు. ఎవరి ప్రార్థన? నీతిమంతుని ప్రార్థన. ఎందుకంటే నీతిమంతుడి గుండెల్లో ఏముంటుంది? వాక్యం ఉంటుంది. నేను అదే అంటాను, ఎందుకు చాలామంది ప్రార్థన నెరవేరపడడంలా? ఎందుకు దేవుడు చాలామంది ప్రార్థనలు అసలు దేవుడు వినలేకపోతున్నాడు? ఎందుకు స్వస్థత తీయలేకపోతున్నాడు? ఎందుకు అభివృద్ధి, ఆరోగ్యము, ఆత్మీయత ఎదగలేకపోతున్నారు? కారణం ఏంటంటే, మీ యందు నా మాటలు నిలిచి ఉండేలా మీకేది ఇష్టమో అడగండి. మాటలు నిలబడపడకపోతే ప్రార్థన నెరవేరపడదు. అర్థం కాలేదా? సో అందుకనే యెహోషాపాతు తన రాజ్యంలో వాక్యాన్ని చేతపట్టుకొని ప్రజలు చెప్తున్నాడు. గుర్తుపెట్టుకొని మన పిల్లలకు, అలాగే మన భార్యకు, భర్తకు వీలైతే ఇంట్లో కూర్చున్నప్పుడు ఒంటరిగా దేవుని వాక్యం ధ్యానం చేయడం, దేవుని వాక్యానికి సంబంధించిన ప్రశ్నలు వేసుకోవడం, దేవుని వాక్యానికి సంబంధించిన ఆత్మీయతకు సంబంధించిన విషయాలు మాట్లాడుకోవడం అద్భుతమైన విషయం. అప్పుడప్పుడు నేనేమనుకుంటానంటే, భవిష్యత్తులో నాకంటూ కుటుంబం ఏర్పడితే, అంటే కుటుంబం ఏర్పడదా తమ్ముడు అని అంటాంలే, దేవుడు ఇచ్చినప్పుడు నాకు ఏదైనా బైబిల్లో క్వశ్చన్లు వచ్చినాయనుకో అడగటం కానీ, నేను బీటెక్ చదువుకున్న దినాల్లోనే ఇలా అడుగునేవాడు. రాత్రులు బైబిల్ చదువుతున్నప్పుడు <clears throat> కాలేజీకి అయిపోతానే మళ్ళీ సాయంత్రం అయితేనే నా టెక్స్ట్ బుక్స్ చదివేవాడిని. Hydraulic mechanics, mechanical engineer, mathematics అని చదివిన తర్వాత అంత అయిపోయిందో ఆల్మోస్ట్ 10, 10:30 అవుతుంది. ఆ 10, 10:30కు బైబిల్ పట్టుకుంటా కూర్చుంటాక బైబిల్ చదివితే 12, 12:30, 1 గంట అవుతుంది. చదువుకుంటూ వెళ్ళిపోతే. బైబిల్ చదువుతున్నప్పుడు నాకు టైం ఎంత అవుతుందో తెలియదు. ఏం చెప్తున్నా, అలా చదువుతున్నప్పుడు మళ్ళీ కాలేజీకి వెళ్తున్నప్పుడు, బస్సులో వెళ్తున్నప్పుడు, బస్సులో వస్తున్నప్పుడు, బ్రేక్ టైంలో కానీ లంచ్ టైంలో కానీ బయటికి వెళ్తున్నప్పుడు నా బుర్రలో నేను ఏదైతే చదువుకున్నానో నా ఇంజనీరింగ్ సబ్జెక్ట్లో గుర్తురావు నాకు. అంటే గుర్తు రావంటే గుర్తు చేసుకోను, ఎక్కువ నాకు బైబిల్ గుర్తొస్తుంది. ఎందుకంటే ఎలా గుర్తొస్తుంది అంటే, ఎందుకంటే అప్పట్లో నన్ను చాలామంది రకరకాల మాట్లాడడం కానీ, కృంగదీయడం కానీ, నీరు గార్చడం కానీ ఇలా మాట్లాడుతున్నప్పుడు నేను ఎలా ఎదగాలి, ఎలా దేవుడు పిలుచుకుంటాడు, ఎలా దేవుడు ఆశీర్వదిస్తాడు, ఎలా అభివృద్ధి పరుస్తాడు అని ఆలోచించేవాడు. అలా ఆలోచిస్తున్నప్పుడు అబ్రహాము జీవితాన్ని గురించి మనం చదువుతున్నప్పుడు ఆదికాండ 12 అధ్యాయంలో ఇలా ఉంటుంది, అబ్రహమా అబ్రహమా రా నిన్ను దీవిస్తా అనేది కదా. నా బుర్రలో ఒకటే మెదులుతుంటది, అబ్రహామునే దేవుడు ఎందుకు పిలిచాడు అని పైన కింద చదివేవాడిని. ఆడ ఉండదు. ఎందుకు అబ్రహామునే దేవుడు పిలిచాడు? అబ్రహాము ఇలా తిప్పింటే, ఇలా 100 కొట్టింటే, ఏమన్నా అర్థమైందా? ఏం కొట్టింటాడు 100? ఇలా తిప్పింటే, లేదా ఇలా నమస్కారం చేసింటే, సాష్టాంగ పడింటే, ఏం చేసింటే దేవుడు అబ్రహాంతో మాట్లాడాడు? ఎందుకు దేవుడు అబ్రహామును పిలుచుకున్నాడు? ఎందుకు దేవుడు అబ్రహమా అబ్రహమా రా నిన్ను దీవిస్తా, ఏ మిగతా వాళ్ళు పిలిచచ్చగా అంటే అబ్రహాం ఏదో చేశాడు. ఏం చేశాడు? అబ్రహాము ఏదో చేసిన విషయం నాకు తెలిస్తే నేను అట్లా చేశాను అనుకో, సంజీవ్ తేజ రా నిన్ను దీవిస్తా, నిన్ను దీవించేవారు నిన్ను దీవిస్తా, నిన్ను ఆశీర్వదించా నిన్ను ఆశీర్వదిస్తా అని అంటాడు కదా. ఇదేదో భలే ఉంటుంది. ఇప్పుడు అబ్రహాం ఏం చేసినాడో కనుక్కోవాలి అర్జెంటుగా అని కింద మీద పడేవాడిని నేను. నీకేమైనా అర్థమవుతుందని చెప్పేది? అర్థమవుతుందా? అర్థం కాలేదా? అర్థమవుతుందా? సో నేనేమంటానంటే బైబిల్లో అలా వెతికేవాడిని.
అలా వెతికేవాడిని ఎక్కడ దొరుకుతుంది. నేను కొత్తలో అప్పుడు దేవుడు నమ్ముకున్నా కాబట్టి మనకు బైబిల్ పరిజ్ఞానం కొత్తగా తెలియదు కాబట్టి కింద మీది చదివేవాడిని చదివేవాడిని ఆ పైన లేదు. మీరు కావాలంటే ఇంటికి వెళ్ళి చదవండి. 11వ అధ్యాయంలో పైన అబ్రహాము వంశావళి ఉంటుంది. వాళ్ళ నాన్నెవరు, నాహోరు, హారాను ఉంటుంది, లోతు, వీళ్ళందరి గురించి రాయబడి ఉంటుంది. అయితే అబ్రహామును దేవుడు ఎందుకు పిలిచాడు? సడన్గా ఉంటుంది. అప్పుడు యెహోవాకు ప్రత్యక్షమై అబ్రహామా అబ్రహామా రా అని దీవిస్తారు. ఎందుకు పిలిచాడు అబ్రహాం? రాజుల చరిత్ర నుంచి అబ్రహాం కాడికి పోయినవేందనా అనుకోబాకండి, అర్థమైంది అనుకో, సందర్భం వచ్చింది చెప్తాను. ఎందుకు పిలిచాడు అబ్రహాం? ఎందుకు దేవుడు అబ్రహాంను మాత్రమే పిలిచాడు? అప్పుడు నేను కింద మీద పడి చదువుకునేవాడిని. అబ్రహామునే పిలిచాడంటే అబ్రహాం ఏదో చేసింటాడు. అబ్రహాం ఏం చేశాడన్న విషయం నాకు తెలిస్తే నేను చేస్తే దేవుడు నన్ను పిలిచాడు పిల్లడా? మీకు ఏమైనా అర్థం అర్థం కాలేదా? అర్థం కాలేదా? ఇప్పుడు ఎవడన్నా ఒక క్లాస్లో ఫస్ట్ అయినాడు అనుకో, ఫస్ట్ వచ్చాడు అనుకో, ఎందుకు వస్తాడు ఫస్ట్ వాడు చెప్పండి? మంచిగా రాస్తే వస్తాడు. అందరూ రాస్తారు. అనగనగా 400 సంవత్సరాల కిందట ఒక అమ్మాయి ఉండింది, చేత్తో పట్టుకుంటే షాక్ తగిలింది అని సినిమా కథలు రాయకూడదు. ఎగ్జామ్లో వాడు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ రాయాలి. వాళ్ళు అడిగిన క్వశ్చన్ కాకుండా నీ సొంత క్వశ్చన్ పెట్టావు అందులో ఎగ్జామ్ పాస్ అవ్వు. వాడు ఫస్ట్ ర్యాంక్ వచ్చాడంటే వాడు ఏదో చేసింటాడు. వాడు ఏం చేశాడో, వాడు ఎలా కష్టపడ్డాడో, వాడు ఎలా చదివాడో, నువ్వు చదివితే, నువ్వు కష్టపడితే వస్తావు రావా? నేను 3వ తరగతి వరకు 4వ తరగతి వరకు శుద్ధ మొద్దు. నేను ఏం చెప్తున్నా, నాకు సైన్స్లో 1 25కు, సోషల్లో 0. అప్పుడు మా సారోళ్ళు నన్ను చూస్తే మోకాలేరా మోకాళ్ళే అనేవాళ్ళు. గోడ కుర్చీ తెలుసా? గోడ కుర్చీ వేసి కూర్చోబెట్టరు. కుర్చీ అందరూ ఊహించుకొని కూర్చోవాలి మనం. అంటే సార్ ఆడ కూర్చొని కూర్చొని అయినా కుర్చీ మీద గోడకేసి కుర్చీ కూర్చోబెడతాను అనుకుంటారేమో, అట్లా కాదు. కుర్చీ అని ఊహించుకొని నేను కూర్చోవాలి ఇట గోడ మీద ఆ పీరియడ్ అయిపోయేంత వరకు. ఇంక ఎగ్జామ్స్ యూనిట్ టెస్టులు, ఈ క్వార్టర్లీ ఆఫర్లీ ఉంటాయన్నమాట. క్వార్టర్ అంటే క్వార్టర్ కాదు, క్వార్టర్లీ అనేది త్రైమాసిక పరీక్షలు ఉంటాయి. ఆ పరీక్షలు పెట్టినప్పుడు వాటిలో నాకు 0లు 10లు 2లు 1లు వచ్చాయి. అవి కష్టపడి కాపీ కొడితే అర్థమవుతుందా? అంత శుద్ధమవుతుంది. నేను దేవుని మహాకృపణ బిలీవ్ మీ అది 5th class 5వ తరగతి చదివేటప్పుడు నాకు బాగా గుర్తుంది. 5వ తరగతి చదివాడు, రాత్రి పగలు కూర్చొని చదివాడు. స్కూల్ టాపర్ నేను అప్పుడు 5వ తరగతిలో. 5వ తరగతి నుంచి అప్పటి నుంచి నేను ఇంకా బ్రేక్ వల్ల 5, 6, 7 ఏ స్కూల్కి వెళ్ళినా ఆ స్కూల్లో దేవుడు మహాకృపను బట్టి first rank, second rank, school first అలా రావడం దేవుడి కృపను బట్టి బాగా రావడం. అప్పుడు రాత్రి పగలు కూర్చొని చదివేవాడిని. అప్పుడు నాకు చదవడం రాదు, ఎలా బట్టి కొట్టడం అర్థం చేసుకుని చేత రాదు. హాస్టల్లో ఉన్నప్పుడు రాత్రి పగలు అన్న నాకు హెల్ప్ చేసేవాడు, ఇలా చదువు, ఇలా చదువు, ఇలా చదువు. 5th క్లాస్కి వెళ్ళాను, first unit test school topper. ఇంకా second unit test, third unit test, quarterly, ఇంక అంతే. వెనక్కి చూసేదిలే పోవడమే. ఇంకా ఒక్కసారి నేర్చుకున్నాను దేవుని మహాకృపను బట్టి, అంతే. షాక్ అందరూ. విచిత్రం ఏం తెలుసా, నాకు 4th class 3rd class చదువుతున్నప్పుడు సోషల్లో సైన్స్లో 0లు 1లు 2లు వచ్చేవి. కానీ మ్యాథ్స్లో మాత్రం 25, 24, 22 వచ్చేవి. మ్యాథ్స్లో మాత్రం మా మ్యాథ్స్ సారు ఈ కూర్చొని అందరూ కూర్చొని మాట్లాడుకుంటారు కదా, స్టాఫ్ రూమ్ అంటారు కదా, అని కూర్చొని అబ్బా 3rd క్లాస్లో 4th క్లాస్లో సంజీవ్ అని అబ్బాయి ఉన్నాడు భలే చదువుతాడని మ్యాథ్స్ సార్ అంటాడు. సోషల్ సారు సైన్స్ సార్ ఏమంటారు తెలుసా, వాడా శుద్ధమొద్దు సార్, 0లు 1లు వస్తాయి. ఏంటి సార్ శుద్ధమొద్దు అంటారు? నిజం సార్, చూడండి వాడి మార్కులు అంటే అన్నిట్లో 0లు 1లు 2లు ఉంటాయి, ఒక మ్యాథ్స్లో తప్ప. నేను ఎందుకు విషయం చెప్తున్నానంటే, వాక్యాన్ని అర్థం చేసుకునేటప్పుడు అబ్రహాము ఎందుకు దీవింపబడ్డాడు, ఎందుకు ఆశీర్వదింపబడ్డాడు, అబ్రహాము ఏం చేసింటాడు? అలా చదువుకున్న వ్యక్తి. నేను ఎందుకు చెప్తున్నా అంటే 5th క్లాస్లో నా చదువు రాదు, నా 3rd class 4th క్లాస్లో నా చదువు రాదు. 5th class నేను చదువుకోవడానికి కారణం ఏంటంటే కొంతమంది వ్యక్తులు చూసి నేను నేర్చుకున్నా. అన్న చెప్పాను కదా, ఆ అన్న కూర్చొని చదువుతున్నప్పుడు ఆ అన్న పక్కనే ఉండేవాడిని నేను. ఆ అన్నతో పాటు నేను కూర్చొని రాత్రి పగలు మేలుకొని అన్నతో పాటు నేను చదివేవాడిని. అలా వాళ్ళు ఏం చేశారో, బాగా చదువుతున్న వాళ్ళు, ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్న వాళ్ళు, ఉన్నతంగా ఎదిగిన వాళ్ళు, వాళ్ళు ఏం చేశారో మనం తెలిస్తే మనం ఎదుగుతాం, మనం ఆశీర్వదింపబడతాం. అబ్రహామును దేవుడు ఎందుకు పిలిచాడో తెలిస్తే మనం ఎదుగుతాం. మీకు ఏమైనా అర్థమవుతుందని చెప్పేది? సో అలా ఎతికేవాడిని. సో ఇప్పుడు కమ్ టు the point. రాజు చరిత్ర ఎందుకు వాక్యాన్ని తన కళ్ళ ఎదుట పెట్టేప్పుడు, వాక్యం రాజుల ఎదుట వాక్యాన్ని ఇశ్రాయేలు ప్రజలు తెలియజేసినప్పుడు ఆ వాక్యం వాళ్ళ గుండెల్లో ధైర్యాన్ని, బలాన్ని, భయాన్ని పుట్టిస్తుంది. పరిశుద్ధంగా బతకడానికి అవకాశం ఉంటుంది. అలా యెహోషాపాతు తన రాజ్యంలో ఏం ప్రకటించాడు? వాక్యాన్ని ప్రకటించాడు. అర్థమవుతుంది, అర్థం కాలేదా? అద్భుతమా కదా? ఫస్ట్ యెహోషాపాతు తన రాజ్యాన్ని స్థిరపరచుకున్నాడు ఆరంభ కాలంలో. నెంబర్ 2 తన మనసును దృఢపరచుకున్నాడు. నెంబర్ 3 వాక్యాన్ని ప్రకటించాడు. ఈ మూడు మర్చిపోకండి. ప్రాముఖ్యంగా యవనస్తులు కావచ్చు, మధ్య వయసు కావచ్చు, ఈ మూడు విషయాలు. నీ మనసును దృఢపరచుకున్న విషయంలో ప్రభు సన్నిధిలో మోకాళ్ళ మీద పడి ప్రార్థన చేయి. చాలామంది యవనస్తులు నేను అంటా ఉంటాను, అంతమంది బయటకు వెళ్ళినప్పుడు అన్న మేము చేస్తాం ఈ కార్యక్రమం అంటాం, మళ్ళీ ఎందుకో చేయరు. ఒకసారి ఒకలా ఉంటారు, ఇంకోసారి ఒకలా ఉంటారు. అంటే నేను వాళ్ళ గురించి మాట్లాడట్లా, ఈవెన్ అందరి యవనస్తుల గురించి మాట్లాడుతున్నా, ఈవెన్ నా గురించి కూడా. నేను కూడా ఒక యవనస్తుని కాబట్టి ఒకప్పుడు నేను కూడా మారుమనసు పొందినప్పుడు యవన కాలంలో ఎలా ఉంటుందంటే ఎగురుతారు ఇట, ఆ తర్వాత బుస్ మళ్ళీ అంటారు, బుస్ అంటారు. అప్పుడు పాపం తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే ఇప్పుడు ఎగిరినప్పుడు ఇమ్మానుయేలుని చూసి ఇంకా నా కొడుకు అయిపోతాడు చూడు అని అనుకుంటాడు. ఇమ్మానుయేలు మాకు తోడు అని అనుకుంటాడు. తర్వాత ఏం జరుగుతుందేమో తెలియదు కానీ, ఏ గుండెల్లో ఏ గుణపం కూర్చోబడుతుందో ఏం జరిగింటో నాకు తెలియదు కానీ కాలం బుస్ ఏ మందిరానికి వెళ్ళదంటే ఏమనాలి నాన్న. ఇంకో కొన్నిసార్లు మందిరానికి పో అని చెప్పకముందు మందిరంలో ఉంటారు వాళ్ళు, కరెక్ట్ కదా? కొన్నిసార్లు మందిరానికి పోమ్మా, చర్చికి టైం అవుతుంది, వెళ్తాను నాన్న. కొన్నిసార్లు మందిరానికి వెళ్ళు, ఎక్కడుంది కూతురు, టైం అవుతుంది మందిరానికి అంటే ఆల్రెడీ వెళ్ళిపోయింది నాన్న, మందిరంలో పాటలు పాడుతుంది. నేనేం చెప్తున్నానంటే కొన్నిసార్లు మన హృదయాలు మన మనసులు ఎలా ఉంటాయంటే సున్నితంగా కఠినంగా, సున్నితంగా కఠినంగా అలా ఉంటాయి. తల్లిదండ్రులు ఏమో గొప్పగా ఉండాలి నా బిడ్డలు అని ఆశపడతారు, కానీ యవ్వన కాలంలో ఉన్నటువంటి కోరికలు, ఇచ్చలు, స్నేహాలు, లోక స్నేహం వల్ల పడిపోతూ ఉంటారు. అందుకనే చెప్తున్నా మరలా, యెహోషాపాతు తన మనసును దృఢపరుచుకొని, యోసేపు తన మనసును దేవుడు చూస్తున్నాడు, ఇంత ఘోరమైన దుష్కార్యం నా దేవుని దృష్టికి నేను ఎలా చేతును అని భయపడ్డాడు. ఎవరు? యెహోషాపాతు. దేవుని చిత్తమైతే నేను, క్షమించండి, యోసేపు దేవుని చిత్తమైతే నేను ఒకసారి ఒక సందర్భం చెప్పాలనుకుంటున్నా. ఒక మాట ఏంటంటే ఈ అంశం మీద వాక్యం ధ్యానం చేయాలనుకుంటున్నా, ప్రార్థన చేయండి. అద్భుతమైన విషయం ఏంటంటే భక్తి గొప్పదా, మైత్రి గొప్పదా?
మైత్రి అంటే మైత్రి అమ్మాయి కాదు, మైత్రి అంటే అమ్మాయి అనుకుంటాను. భక్తి గొప్పదా, మైత్రి గొప్పదా? సో ఈ విషయాన్ని గురించి ధ్యానం చేయాలనుకుంటున్నాం. దేవుని చిత్తమైన తర్వాత ధ్యానం చేద్దాం. సరే, నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే మనసును ప్రాముఖ్యంగా దృఢపరచుకోండి. యవ్వన కాలంలో ఉన్నప్పుడు మీ మనసును స్థిరపరచుకోండి, స్థిరపరచుకోండి. నా మనసు కూడా ఎప్పుడు ఒకేలా ఉండదు, పరుగులు తీస్తూ ఉంటుంది మనసు. కానీ నా మనసును కఠినంగా నేనే దృఢపరచుకుంటా. నా ప్రాణమా దేవుని చూడు, ఆయన చేసిన మేలు జ్ఞాపకం చేసుకో. ఎందుకు అక్కడెక్కడ దేవుడితో? నాకు ఒకటి అర్థం కాకడుతా, యవనస్తులకు ప్రాముఖ్యంగా యవ్వన కాలంలో ఉన్న ఆలోచనలు, తెలివి, కసి ఇంకా దేని మీద ఉండదు. మీరు ఈ టైంలో వాక్యాన్ని ఎంతగా చదివితే అంతగా దృఢపడతారు యవనస్తులు. మరుశుక్రానికి వచ్చినప్పుడు మన అపోస్తల కార్య గ్రంథం మీరు నమ్ముతారన్న మరో నా యవ్వన కాలంలో ఈ రోజు నేను పరిచర్య చేస్తున్నానంటే బుక్ ఆఫ్ యాక్ట్స్. నేను రక్షింపబడడానికి కారణం ఏంటంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక. మీకేమైనా అర్థమవుతుందో అర్థం కాలేదా? నేను మొట్టమొదట మారు మనసు పొందిన దానిలో పశ్చాత్తాపాన్ని కలిగించింది ఎఫెసీయులకు రాసిన పత్రిక. అంటే మిగతా పుస్తకాలు కావాలని అడగకండి. అంటే నా మీనింగ్ ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పుస్తకం, ఒక్కొక్కరు ఒక్కొక్క వాక్యం పట్టుకుంటుంది. అవునా? అనుకుందాం, ఇక్కడ ఉన్నటువంటి ఒక్కొక్కరికి క్యాన్సరో, జబ్బో, డైలా ఏదో ఉందనుకో, హాస్పిటల్కి వెళ్ళామనుకో, అందరికి ఒకే మాత్ర ఇవ్వరు, ఏ రోగానికి ఆ టాబ్లెట్ ఇస్తారు. అలాగే బైబిల్లో కూడా 66 పుస్తకాల్లో ఎవరిని ఎక్కడ పట్టుకోవాలో, ఏ వాక్యంతో నడిపించాలో, ఏ వాక్యంతో పోషించాలో దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క వాక్యంతో పట్టుకుంటాడు. అవునా కదా? అలా నా జీవితంలో నేర్పరచబడిన, నా జీవితంలో పశ్చాత్తాపం కలిగించినటువంటి వాక్యం ఏంటంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక. యవ్వన కాలంలో ఎలా పరిచయం చేయాలి, ఎలా కాపాడుకున్నారు, ఎలా మండారు ప్రభు కొరకు, వాళ్ళు ఎలా మంట కలిగి ప్రభు కొరకు బతికారు. అందుకే చెప్తున్నా, యవ్వన కాలంలో ఏం ఆలోచనలు ఉంటాయి? చదువు, మీ గోల్, మీ గురి. ఆ గోల్ వైపు, గురి వైపు నండి. అనవసరమైన విషయాలు పడి ఎందుకు మనసును అటు ఇటు చంచలంగా వెళ్తారు? సో ప్రాముఖ్యంగా ఈ విషయాన్ని మర్చిపోకండి. యెహోషాపాతు తన జీవితంలో మనసును దృఢపరచుకున్నాడు. ఆడ మూడోది వాక్యాన్ని స్థిరపరచాడు. రైట్, తర్వాత ఏం జరిగింది? సో ఇప్పుడు మనం తర్వాత ధ్యానం చేయబోతున్నాం అద్భుతమైన విషయం. రెండో దినవృత్తాంతాల గ్రంథం 17వ అధ్యాయం 12వ వచనం. యెహోషాపాతు అంతకంతకు గొప్పవాడై యూదా దేశమందు కోటలను, సామాగ్రిని నిలువ చేయు పట్టణములను కట్టించెను. యూదా దేశపు పట్టణములో అతనికి బహుధనము సమకూర్చబడెను. అతని కింద పరాక్రమశాలులు యెరూషలేములో కూడి ఉండేది. తలపై కథని కాస్త అర్థం చెప్తా, ఇంకంతా చదువుకుంటూ పోతే లేట్ అయితే నేను వివరిస్తాను చూడండి. యెహోషాపాతు అంతకంతకు అభివృద్ధి అయి ఉందా లేదా? ఎందుకు అంతకంతకు అభివృద్ధి అయ్యాడు? ఒక యవ్వనస్తుడు కానీ, ఒక వ్యక్తి కానీ, ఒక విశ్వాసి కానీ ఆత్మీయతలో భౌతికంగా కానీ ఎప్పుడు అభివృద్ధి అవుతాడంటే ఈ మూడు విషయాలు మర్చిపోకండి. నీ చుట్టూ కంచె వేసుకోవడం, నీ ఆత్మీయతను, నీ ప్రార్థనా జీవితాన్ని కాపాడుకోవడం. నెంబర్ 2, నీ మనసును, నీ గోల్. నువ్వు చదువుతున్నావా, చదువు మీదనే గురిపెట్టు. నువ్వు వ్యాపారం చేస్తున్నావా, వ్యాపారం మీద దృష్టి పెట్టు. నువ్వు ఆత్మీయతలో సేవకుడివా, విశ్వాసివా, కాపరివా, నీ సంఘం మీదనే గురిపెట్టు. నిన్ను పిలిచిన దేవుని మీదనే గురిపెట్టు. అర్థమవుతుందా, అర్థం కదా? అలా యెహోషాపాతు తన మనసును దృఢపరుచుకున్నాడు. చెత్త విషయాల మీద, సోషల్ మీడియా మీద, బూతు బొమ్మల మీద, వాటి మీద మనసు తొలగిపోయింటే కనుక పాడైపోయేవాడు.
మీకు అర్థమవుతుందా, అర్థం కాలేదా? సో కాబట్టి యెహోషాపాతు ఎందుకు అంతకంతకు అభివృద్ధి అయ్యాడంటే తన మనసును దృఢపరచుకున్నాడు. నెంబర్ 3, వాక్యానికి విలువిచ్చాడు. వాక్యం చేత తన కుటుంబాన్ని, తన రాజ్యాన్ని స్థిరపరచుకున్నాడు. అది చూశాడు దేవుడు. చూసి అంతకంతకు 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 అభివృద్ధి పరిచాడు. అర్థమవుతుందా? అది ఎలా అభివృద్ధి పరిచాడంటే సామాగ్రిని నిలువ చేసుకోవడానికి. సామాగ్రి అంటే చూడండి, కావాలంటే 13 వచనం, యూదా దేశపు పట్టణంలో 12 వచనం, యెహోషాపాతు అంతకంతకు గొప్పవాడై యూదా దేశమందు కోటలను సామాగ్రిని నిలువ చేయు పట్టణములను కట్టించెను. ఒక నిమిషం తలపైకెత్తండి. పట్టణాలు ఎందుకు కట్టిస్తారు? పట్టణాలు ఎందుకు కట్టిస్తారు? పట్టణాలు అంటే మనుషులు నివసిస్తారే. పట్టణాలు కానీ, అభివృద్ధి చెందిన ప్రాంతాలు కానీ, ఫ్యాక్టరీలు కానీ, మనుషులు కానీ అందరూ ఉంటారు పట్టణం. గ్రామం అనేది మనుషులు ఉంటారు. చిన్న ఒక 100 మంది ఉంటే ఒక గ్రామం అని, ఒక 1000 మంది ఉంటే ఒక మండలం అని, ఒక 10,000 మంది ఉంటే ఒక జిల్లా అనో, ఒక తర్వాత ఇంకోటి పెద్ద, అట్లా పట్టణాలు అంటే జనాలు నివసించే పట్టణం అంటారు. అయితే యెహోషాపాతు అంట సామాగ్రి పెట్టడానికే పట్టణాన్ని కట్టించాడంట. సర్వసాధారణంగా పట్టణాలు ఎందుకు కట్టిస్తారు? జనాలు నివాసం చేయడానికి, మనుషులు బతకడానికి, మనుషులు నివాసం ఉండడానికి పట్టణాలు కట్టిస్తారు. అవునా కదా? యెహోషాపాతట సామాగ్రి పెట్టడానికి. ఏం పెట్టడానికి? సామాగ్రి అంటే వస్తువులు. ఇప్పుడు షోరూమ్ చూసిన పైన ఒకప్పుడు మన మందిరం చిన్న మందిరం ఉండేది, చిన్న మందిరం. సామాన్లు మీరు నమ్ముతారు నమ్మరో, ఎస్తేరమ్మ ఇంటికి వెళ్ళేది ప్రతి ఆదివారం పొద్దున్న వచ్చి ఎస్తేరమ్మ ఇంటి కానీ చీడ పెట్టడం, మళ్ళీ ఇంటి ప్రేయర్ అయిపోతానే ఇంటికి తీసుకొని పోవడం. అప్పట్లో 2015 ఆ టైంలో చిన్న మందిరం, సామాన్లు పెట్టుకుందానికి కూడా స్థలం సరిపోయేది కాదు. ఈరోజు దేవుడు మహాకృప బట్టి సామాగ్రికే ఒక గది ఉంది. ఆ గది కూడా సరిపోక ముందర పెట్టాం. మీకేమైనా అర్థమవుతుందా? నేనేం మాట్లాడుతున్నానంటే అంతగా దీవించేశాడు. ఎవరిని? మనల్ని. యెహోషాపాతును దేవుడు సామాగ్రి పెట్టేంతగా దీవించేశాడు. ఎందుకు అలా దీవించాడంటే దేవుడికి అంత విలువ ఇచ్చాడు. దేవుడికి అంత విలువ ఇచ్చాడు. ఈరోజు చాలా మంది అంటారు, సొంత ఇల్లు లేదన్న. నిన్న దినాన ఒక అబ్బాయి మెసేజ్ చేశాడు, బాధ అనిపించింది. డిగ్రీ చదువుతున్నాడట. నేను పెద్దవాడిని, మా ఇంట్లో తమ్ముడు ఉన్నాడు, అమ్మ నాన్న. అమ్మ కోవిడ్లో ఉంది, నాన్న అగ్రికల్చర్ అంటే రైతు, నాన్నగారు రైతు. సో నేను దేవుని నమ్ముకున్నాను, మీ వాక్యాలు చూస్తున్నాను, బాగున్నాయన్న. అన్న నేను కూడా సేవ చేయాలనుకుంటున్నాను, డిగ్రీ సెకండ్ ఇయర్. తమ్ముడు ఫస్ట్ బాగా చదువుకో, ఎస్ సేవ చేయాలని ఆత్మీయతను, మంటను, నీలో ఉన్న కసిని కాపాడుకో. ఒక దినాన దేవుడు తప్పకుండా, దేవుడు పట్ల సంకల్పం ఉంటే తప్పకుండా దేవుడు నిన్ను పిలుస్తాడు. ముందు కసిగా చదువు, నీ కాళ్ళ మీద నిలబడు అని చెప్పా. ఎందుకు విషయాలని చెప్తున్నానంటే, ఎందుకు విషయాలని మాట్లాడుతున్నానంటే, దేవుడు ఒక వ్యక్తిని అభివృద్ధి పరిచాడు అనుకో, ఎంతగా అభివృద్ధి పరచాడు, ఎప్పుడు అభివృద్ధి పరుస్తాడంటే ఆ వ్యక్తి తనలో ఉన్నటువంటి మంటను, తన కుటుంబం, తన చుట్టూ కంచెను, ఆత్మీయతను, తన మనసును ఎప్పుడైతే దృఢపరచుకుంటాడో వాడు అభివృద్ధి పొందుతాడు. పట్టణాలకు మాత్రమే కాదంట, సామాగ్రి పెట్టుకోవడానికి కూడా. ఒక బైబిల్ పండితుడు ఇలా అంటాడు, ఏమంటాడంటే దావీదు టైంలో సైన్యం ఎలా ఉండదో ఇంచుమించు యెహోషాపాతు సైన్యంలో కూడా సైన్యం ఎలా ఉండేది. వాస్తవానికి దావీదు టైంలో 12 గోత్రాలు కలిసి ఉండేవి. 12 గోత్రాల ప్రజలందరూ సైనికులు వచ్చారనుకో, చాలా మంది ఉంటారు. కానీ యెహోషాపాతు టైంలో 2 గోత్రాలు అయినప్పటికీ యెహోషాపాతు టైంలో సైన్యం అంతలా ఉండేది అని కొంతమంది బైబిల్ పండితులు వర్ణిస్తారు. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే యెహోషాపాతు అంతలాగా దేవునికి విధేయత చూపించాడు, అంతలా దేవుని మీద ఆధారపడ్డాడు. తర్వాత నేను రానున్న దినాలు ధ్యానం చేస్తాను. అయితే అలా అభివృద్ధి పొందుతున్నప్పుడు, ఆశీర్వదింపబడుతున్నప్పుడు యెహోషాపాతు చేసిన కొన్ని తప్పులు ఉన్నాయి.
అభివృద్ధి అవుతున్నప్పుడు, ఆశీర్వదింపబడుతున్నప్పుడు, దీవింపబడుతున్నప్పుడు కొంతమంది తెలిసినో తెలియకనో పొరపాట్లు చేస్తుంటారు. కొంతమంది గర్వంగా పడిపోతుంటారు, కొంతమంది తెలియక మాట్లాడుతుంటారు. అవునా కదా? అలా యెహోషాపాతు అభివృద్ధి అయిన తర్వాత చేసిన తప్పులేంటో చూద్దాం. ఏం జరిగింది? అలా అభివృద్ధి అయ్యాడు, సామాగ్రి కొరకు పట్టణాన్ని కట్టించాడు, సైన్యం ఉంది, అద్భుతమైన సైన్యం గురించి తర్వాత రాయబడి ఉంటుంది. ఆ తర్వాత యెహోషాపాతు చేసిన తప్పు చూద్దాం. 18వ అధ్యాయం ఇది ధ్యానం చేసి మనం ముందుకెళ్దాం. 18వ అధ్యాయం యెహోషాపాతు చేసినటువంటి విషయం చూద్దాం. 18వ అధ్యాయం మొదటి దినవృత్తాంతాల గ్రంథం, క్షమించండి, రెండో దినవృత్తాంతాల గ్రంథం 18వ అధ్యాయం మొదటి నుంచి. తనకు ఐశ్వర్యమును, తనకంటే ఎవరేడా? యెహోషాపాతుకు ఐశ్వర్యమును ఘనతయు అధికముగా కలిగిన తర్వాత, ఇప్పుడు అధికముగా కలిగిన తర్వాత యెహోషాపాతు ఆహాబుతో వియ్యమంది. ఎవరితో వియ్యమంది? బియ్యం కాదు, పిల్లనిచ్చడం, పిల్లని తీసుకోవడం, వాళ్ళ ఇంటి ఇంటికి పిల్లని తీసుకోవడం, బియ్యం అందుకున్నాడు అన్నమాట. ఎవరు? అహాబు. చూద్దాం ఏంది 18వ అధ్యాయం. తనకు ఐశ్వర్యమును ఘనతను అధికముగా కలిగిన తర్వాత యెహోషాపాతు ఆహాబుతో వియ్యమంది. కొన్ని సంవత్సరములు గతించిన మీదట, ఎన్ని సంవత్సరాలు? కొన్ని సంవత్సరాలు గతించిన మీదట సోమ్రేనులో నుండి ఆహాబు నొద్దకు పోయెను. అహాబు అతని కొరకును అతని వెంట వచ్చిన జనుల కొరకును అనేకమైన గొర్రెలను పశువులను కోయించి తనతో కూడా రామోత్గిలాదునకు మీదకి పోవుటకు అతన్ని ప్రేరేపించెను. ఇశ్రాయేలు రాజైన అహాబు యూదా రాజైన యెహోషాపాతును చూచి, నీవు నాతో కూడా రామోత్గిలాదునకు వచ్చేదవా అని యెహోషాపాతును అడగా, నేను నీవాడనే, నా జనులు నీ జనులు, మేము నీతో కూడా యుద్ధమునకు వచ్చేదమని చెప్పాను. తల కాస్త అర్థం చెప్తా. తనకు ఐశ్వర్యమును ఘనతను కలిగిన తర్వాత, అధికమైన తర్వాత యెహోషాపాతు ఆహాబుతో వియ్యమంది అనుంది కదా. ఏంటంటే ఒకసారి మ్యాప్ చూడండి, ఇక్కడ కనిపిస్తుందా? యెహోషాపాతు కనిపిస్తుందా? యెహోషాపాతు కొడుకు ఎవరు? ఇక్కడ యెహోషాపాతు కనిపిస్తాడు కదా. యెహోషాపాతు కొడుకు యెహోరాము. యెహోరాము భార్య అతల్య. ఈ అతల్య ఎవరు తెలుసా? అహాబు యెజెబెలు యొక్క కూతురు. అంటే అహాబు యొక్క కూతురు. మీకు ఏమైనా అర్థం కాలేదా? అర్థం కాలేదా? అతల్య ఎవరు? యెజెబెలు, అహాబు వీళ్ళిద్దరు కూతురు ఎవరు? ఈ అతల్య. అర్థమవుతుందా? యెజెబెలు అహాబు యొక్క కూతురు అతల్య. ఇప్పుడు ఈ రాజ్యంలోంచి వచ్చినటువంటి కుమార్తె ఎలా ఉంటుంది? ఇప్పుడు తల్లి తండ్రి వీళ్ళిద్దరు మంచోళ్ళ? అహాబు యెజెబెలు మంచోళ్ళ? కాదు, భయంకర దుర్మార్గులు, వ్యభిచారం, విగ్రహాలతో కొడుకున్న పట్టణం. వీళ్ళ కడుపును పుట్టినటువంటి బిడ్డను తీసుకొని వచ్చి డైరెక్ట్ యెహోరాముకిచ్చి పెళ్లి చేశాడు. యెహోరాము ఎవరు? యెహోషాపాతు తన కొడుకే, తన కొడుకు ఇచ్చి పెళ్లి చేశాడు. ఎవరిచ్చారు? యెహోషాపాతు చేశాడు. మీకు అర్థమైందా? అసలు ఎందుకు తన రాజ్యంలో తన గోత్రాల్లో ప్రజలు లేరా? అమ్మాయిలు లేరా? అమ్మాయిలు లేరా? ఉండారా? మరి నచ్చలేదా? నేనేం మాట్లాడుతున్నానంటే, నేనేం చెప్తున్నానంటే, యెహోరాము ఈ అహాబు యెజెబెలు తీసుకో, కనిపిస్తుంది చూసారా? అతల్యాన్ని తీసుకొని. ఈ అతల్య ఎంత దుర్మార్గురాలు తెలుసా అండి? అతల్య తన బిడ్డలను, తన సౌతి తల్లి పుట్టిన బిడ్డలు ఉంటుందా, ముక్కలు ముక్కలకు నరుకుతుంది. రానున్న దినం మనం ధ్యానం చేస్తాం. రానున్న దినం మనం ధ్యానం చేస్తాం. నేను ఎందుకు విషయాలు చెప్తున్నానంటే, ఇట్లా యెహోషాపాతు ఏం చేశాడంటే, యెహోషాపాతు తన కొడుకుకు ఎవరి నుంచి పిల్లని తీసుకొచ్చాడు?
అహాబు నుంచి తీసుకొని వచ్చాడు. అహాబు నుంచి తీసుకొని వచ్చాడు. నేను ఎందుకు విషయాలు చెప్తున్నానంటే, ఒకప్పుడు అదే యెహోషాపాతు ఇశ్రాయేలులో ఉన్నటువంటి కార్యాలు తన దగ్గరకు రాకుండా ఉండాలని ఏం చేసుకున్నాడు? కంచేసుకున్నాడు. కావాలంటే ఆ వచనం చూడండి, 17వ అధ్యాయం, 17వ అధ్యాయం, 17వ అధ్యాయం మొదటి నుంచి. తర్వాత అతనికి బదులుగా అతని కుమారుడైన యెహోషాపాతు రాజై ఇశ్రాయేలీయులు తన మీదికి రాకుండా, కనిపిస్తుందా? యెహోషాపాతు ఇశ్రాయేలీయులు తన మీదికి రాకోకుండా ఏం చేశాడు? తన రాజ్యమును బలపరుచుకొనెను. కనిపిస్తుందా? ఆ తర్వాత 3వ వచనం, 4వ వచనం, 4వ వచనం, బయలుదేవతను ఆశ్రయింపక తన తండ్రి దేవుడిని ఆశ్రయించుచు ఇశ్రాయేలు వారి చర్యలను వెంబడింపక ఆయన ఆజ్ఞలను అనుసరించి నడిచెను. కనిపిస్తుందా? యెహోషాపాతు ఇశ్రాయేలీయులు వెంబడిస్తున్నారే ఆ బయలును, ఆ క్రియలను వెంబడింపక ఎవరిని వెంబడించాడు? దేవుణ్ణే వెంబడించాడు, దేవుణ్ణే సేవించాడు, మనసును దృఢపరుచుకున్నాడు. ఎవరిని సేవించాలని? దేవుని సేవించాలి. అయితే కాలం మారిన తర్వాత, అభివృద్ధి అయిన తర్వాత, ఘనత దీవెన ఇవ్వబడిన తర్వాత, ఉందా లేదా? అలా తర్వాత ఈ యెహోషాపాతు ఆహాబుతో వియ్యమంది, అనగా తన కొడుకుకి ఈ ఆహాబు యొక్క కూతురిచ్చి పెళ్లి చేశాడు. ఎందుకు అలా పెళ్లి చేశాడు? ఇక్కడ ఒక అద్భుతమైన విషయం నేర్చుకోవాలి మనం. గుర్తుపెట్టుకోండి, మొదట్లో ఒక ఆత్మీయుడు, మొదట్లో ఒక క్రైస్తవుడు బాగుండి లోకము సమాజము నా మీద ఏలుబడి చేయకూడదు, నా మీద పెత్తనం చేయకూడదని చుట్టూ కంచె వేసుకుంటాడు. అపవిత్రత కలగకుండా, వ్యర్థమైన వాటిని చూడకోకుండా, బైబిల్ చదవడం, ప్రార్థన చేసుకోవడం, తెల్లారితేనే బైబిల్ చదవడం, దేవుని వాక్యం చదువుకోవడం, వీలైతే సెల్ ఫోను తనకి డిస్టర్బెన్స్ ఉందని సైలెంట్లో పెట్టడమో, లేదంటే సెల్ ఫోన్ అమ్మేయడమో, రకరకాల పనులన్నీ చేస్తూ ఉంటాం. ఎప్పుడు కొత్తలో అవుతారేంటండి, నిజం, కొత్తలో బాగుంటుంది, ఇలా చేస్తారు. ఆ కాలం మారుతున్న కాలం మారుతున్న అందరూ వాడుతుంటారు సెల్ ఫోన్, అందరూ వాడుతుంటే కొంచెంసేపురా అరే తెర చూద్దాం అని ఆ చేతులు ఉండబట్టలేక తీసుకుని ఎంతకాలం వాడిని వీడిని అడిగేది చెప్పేసి మనం కొంటాం. యెహోషాపాతు కాలం మారుతున్న కొద్దీ కాంప్రమైజ్ అయిపోయాడు. కాంప్రమైజ్ అంటే రాజీ పడ్డం. ఎస్, రాజీ పడ్డం, సర్దుకుపోవడం. ఆత్మీయతలో రాజీ పడిపోయాడు. మీకు అర్థమవుతుందా? క్రైస్తవ జీవితంలో ఎప్పుడైతే మనం రాజీ పడిపోతామో, ఎప్పుడైతే మనం సర్దుకుపోతామో, క్రైస్తవ జీవితంలో పాపం విషయంలో ఓడిపోతాం. యెహోషాపాతు రాజీ పడిపోయాడు, తన ఆత్మీయత విషయంలో రాజీ పడిపోయాడు. పోయి డైరెక్ట్, ఒకప్పుడు ఎలా ఉండేవాడు? పైనున్న రాజ్యక్రియలు నాకు అంటకూడదని కాపాడుకున్నాడు. ఇప్పుడు పోయి అదే వ్యక్తితో తన కొడుకునిచ్చి తన కూతురుని తెచ్చుకున్నాడు. అంత మాత్రమే కాదు, కాలం మారిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత, ఉందా లేదా? కొన్ని సంవత్సరాల తర్వాత 18వ అధ్యాయం 2వ వచనం ప్రార్థన చేసుకున్నాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నాయనా, నీ రక్తం చేత కడిగి పవిత్రపరిచి పరిశుద్ధపరచు. ఆనాడు యెహోషాపాతు రాజీ పడిపోయాడు నాయన, కాంప్రమైజ్ అయిపోయాడు. ఒకప్పుడు ఉన్నటువంటి యెహోషాపాతు అద్భుతమైన ఆత్మీయుడు ఇశ్రాయేలు కార్యములు తన యొద్దకు రాకూడదని చుట్టూ కంచె వేసుకున్నాడు. అలాగే మా సంఘంలో ఉన్న బిడ్డలు, ఈ వాక్యాన్ని వింటున్న వాళ్ళు ఎవరైనా ఒకప్పుడు నాయన అద్భుతంగా ఉపవాసాలుండి ప్రార్థన చేసిన వాళ్ళు, అద్భుతమైన పరిచారకులు, ఒకప్పుడు అద్భుతమైన పరిచారకులు, ఒకప్పుడు అద్భుతమైన ప్రార్థనా పరులు, పవిత్రతను పరిశుద్ధతను కాపాడుకోవడం విషయంలో ఏదైనా త్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు ఒకప్పుడు. కానీ ఇప్పుడు రాజీ పడిపోయారయ్యా. ఆ ప్రార్థన జీవితాన్ని, ఆత్మీయతను, నీతో సహవాసం చేయటాన్ని రాజీ పడిపోయారు. ఎవరైనా రాజీ పడిపోయారేమో యెహోషాపాతులాగా, క్షమించయ్యా. అందుకని యెహెజ్కేలుతో, యెహెజ్కేలు యెరూషలేము ఏం చేసింది తెలుసా? నరపుత్రుడా, నరపుత్రుడా, నీకు మాట చెప్పనా? అది రక్తంలో పొర్లుచుండగా, దిగంబరై ఉండగా నిన్ను దాన్ని కడిగి నూనె అంటి వస్త్రాలనిచ్చి బంగారాన్నిచ్చి వెండిని బంగారాన్ని అద్భుత రీతిగా సౌందర్యవతిగా చేసి దానికి అవమానం కలగకోకుండా దాన్ని వివాహం చేసుకొని నిబంధన చేసి ఇంత చేస్తే అది తన సౌందర్యమును ఆధారం చేసుకొని అన్ని జనుల దగ్గరికి వెళ్ళి వ్యభిచరిస్తుంది. నిజమేనాయనా, అలా ఎన్నోసార్లు నేను కూడా నాయనా లోకం వైపు వెళ్ళానయ్యా. ఎన్నోసార్లు లోకం వైపు తిరిగి నాయన ఆశించను కూడా వాటిని ఆశించి వ్యభిచరించి నీ గాయం రేపి తిని నువ్వు నా కొరకు కార్చిన సిలువలో చేసిన త్యాగాన్ని మర్చిపోయి ఎవరు నన్ను ఆదరించలేని, రక్షణ ఇవ్వలేని సమయంలో నాకు రక్షణను, విలువైన ఆత్మీయతను, పాఠాన్ని ఇచ్చి ఆత్మతో నింపి అలాంటి ఆత్మను, ప్రభావాన్ని, శక్తిని పక్కన పెట్టి ఎన్నోసార్లు ప్రభువా నా యవ్వనాన్ని, నా సమయాన్ని, నా జీవితాన్ని అన్యులకు తగలేసి తిని అయ్యో క్షమించయ్యా, క్షమించ. ఇక్కడ ఎవరైతే నైనా అలా విధంగా ప్రార్థన చేస్తున్నారో, కాంప్రమైజ్ అయిపోయానయ్యా. ఒక అబ్బాయికి, ఒక అమ్మాయికి, ఒక వీడియోకు, పలాని అలవాటుకు, పలాని సీరియల్కు, పలాని వాటికి కాంప్రమైజ్ అయిపోయాను, క్షమించయ్యా. వీటిని ఇచ్చి విడుదల దయచి విత్తబడిన మాటలు మాలో నూరంతలుగా ఫలింపచి అయ్యా. అలా ఇశ్రాయేలు జాతి వలె ఆ విధంగా నన్ను దుఃఖపెట్టే, బాధ పెట్టే విధంగా కాక పరిపూర్ణంగా నిన్నే వెంబడించే కృపను ఇవ్వమని యేసయ్య నామమున అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.